రైతులతో కలసి రాష్ట్ర వ్యాప్తంగా వైయస్ఆర్ సీపీ ఈ నెల 13వ తేదీన కలెక్టర్ల కార్యాలయం ముందు తలపెట్టిన నిరసన కార్యక్రమం యొక్క పోస్టర్లను విడుదల చేసిన ఎమ్మిగనూరు వైయస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వైయస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు పట్టణ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ అంటూ ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామంటూ రైతులతో ఓట్లేయించుకొని వారిని దగా చేసి పచ్చి మోసం చేసిందని, ఖరీఫ్ ముగిసింది, రబీ వచ్చింది, అయినా అన్నదాత సుఖీభవ పెట్టుబడి సహాయం అందక రైతులు గగ్గోలు పెడుతున్న బడ్జెట్లో 10,700 కోట్ల రూపాయలు పెట్టాల్సి ఉండగా దాని ప్రస్తావన లేదని ఆవేదన వ్యక్తపరిచారు.
ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది అంటే, పరిపాలనకి కొత్తగా ఉన్న వాళ్ళు వచ్చి 6 నెలలు అయింది అంటే మేము కూడా అర్థం చేసుకుంటాం. రాష్ట్రం విభజన అయిన తర్వాత 2014లో ప్రభుత్వాన్ని వాళ్ళే చేపట్టారు. వాళ్ళకి అప్పుడు ఆర్థిక పరిస్థితులు ఏంటి అని తెలుసు. ఆ తర్వాత మాకు అవకాశం వచ్చింది. అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నాం. మేము దిగే నాటికి కూడా ఫండ్స్ ఎన్ని ఉన్నాయి అనేది మాకు తెలుసు. వాళ్ళు దిగి వెళ్ళిపోయేటప్పుడు అసలు ఖజానాలో ఫండ్స్ లేవు. మేము దిగి వెళ్ళిపోయేటప్పుడు 7,000 కోట్లు ఖజానాలో ఉన్నాయి. ఆ ఎక్స్పీరియన్స్ పార్టీ ఏదైతే మేము ఎక్స్పీరియన్స్ పీపుల్ అని చెప్పుకుంటారో, మాకు అనుభవం ఉంది అని చెప్పుకునే పార్టీ వచ్చింది కాబట్టి 6 నెలల సమయం సరైన సమయం అని అనుకుంటున్నామండి.
అకాల వర్షాల వల్ల రైతులు నష్టపోతున్నారు, పంటలు నాశనమవుతున్నాయి అంటున్నారు. అకాల వర్షాలకి ప్రభుత్వం కారణం ఎందుకు అవుతుంది మేడం? అంటే అకాల వర్షాలు చంద్రబాబు వల్లే వచ్చినాయంటారా?
మేము అలా అనట్లేదు. అకాల వర్షాలు కానీ అనుకోని డిజాస్టర్ ఏదైనా వచ్చినప్పుడు ప్రభుత్వంగా సహాయం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వం ఏదైతే సహాయం అందించాలో, ఏదైతే బాధ్యతను వాళ్ళు తీసుకోవాలో ఆ బాధ్యతను వాళ్ళు విస్మరించారని మేము చెప్తున్నాం ఇక్కడ.
విద్యుత్ ఛార్జీల పైన మేడం, జగన్ ప్రభుత్వంలో 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాడు. ఇప్పుడు రైతుల కోసం పోరాటం చేయడం ఏ వరకు సమంజసం మేడం?
మా ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు ఏవైతే పెరుగుతున్నప్పుడు వచ్చినా అప్పుడు అపోజిషన్లో ఉన్న టీడీపీ ఏదైతే అన్నారో, మేం ప్రభుత్వంలోకి తిరిగి వస్తే మీకు ఛార్జీలను పెంచమని ప్రజలకు మాట ఇచ్చి మరీ ప్రభుత్వంలో వచ్చిన వాళ్ళు 6 నెలల్లోనే మళ్ళీ 2 సార్లు పెంచడం సమంజసమా అని మిమ్మల్ని అడుగుతున్నాను.